హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఇన్సూరెన్స్ గురించి చామంతి డీటెయిల్స్ చెప్తుంటే ఇక ఎంప్లాయ్ మాత్రం అసలు మీరు హెల్త్ ఇన్సూరెన్స్ కడుతున్నారా, అసలు డిక్లే అని వస్తుంది కదా. ఏంటండి సార్ ఏం మాట్లాడుతున్నారు, మేము వన్ ఇయర్కి ఒకసారి హెల్త్ ఇన్సూరెన్స్ కడుతున్నాం కదా సార్. మీకు కడితే నోటిఫికేషన్ వస్తుంది కదమ్మా, చూడండి అసలు మీరు ఫైవ్ ఇయర్స్ నుంచి కట్టట్లేదు. ఇది విని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి అసలు ఏం జరుగుతుంది, అసలు మా అమ్మకు ఆపరేషన్ చేయాలి, ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ఏమో ఇలా డ్యూ ఉందని చెప్తుంది, ఇప్పుడు నేను ఏం చేయాలి, అసలు నెల నెలకు మా అక్కకు డబ్బులు పంపిస్తున్నాను కదా. అంటే దీనంతటికి కారణం మా అక్క అన్నమాట. అంటే హెల్త్ ఇన్సూరెన్స్లో డబ్బులు కట్టట్లేదా, అక్క నిన్ను వదిలే ప్రసక్తే లేదు అంటూ చామంతి కోపంతో రోజా దగ్గరికి వచ్చి రోజా చెంప పగలగొట్టి, అసలు నీ బ్రతుకుతో నువ్వు ఆడుకుంటున్నావంటే అమ్మ జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా, అంటే అమ్మ ప్రాణాలతో కూడా ఆడుకుంటున్నావా అక్క? ఈరోజు అమ్మకు ఆరోగ్యం బాగాలేదని హాస్పిటల్కి చేర్పిస్తే ఇన్సూరెన్స్ లేదని చెప్పారు, అసలు ఏం చేసేవే ఆ డబ్బులన్నీ? ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, ఊకే అరిచి అల్లరి పెట్టకు, అర్థమైందా? అంటే తల్లి ప్రాణం కన్నా ఈ ఆస్తి అంతస్తులే ముఖ్యమయ్యాయా? అవునే, నాకు ఆస్తి అంతస్తులే ముఖ్యం, చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పాలి, నాకు మీకన్నా ఆస్తి అంతస్తులు ముఖ్యం. మా అంటే అమ్మకు ఆరోగ్యం బాలేదు, ఆపరేషన్ చేయాలి అంటున్నారు, మరి పది లక్షలు ఎక్కడి నుంచి తెస్తారు? అయినా మీ దగ్గర పది లక్షలు ఎక్కడుంటాయి, పేదవారు కదా. ఏం చేద్దాం చెప్పు, పాపం అమ్మ ప్రాణాలు పోతాయి. అసలు ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నువ్వసలు మనిషివేనా? అమ్మ ప్రాణాలు పోతున్నాయంటే ఏ ఆడపిల్లైనా సరే ఏడుస్తుంది, కానీ నీకు కనికరం లేకుండా అలా ఎలా మాట్లాడుతున్నావు? నేనంతేనే, హారం కోసం నాన్ననే చంపాలనుకున్నాను, అలాంటిది అమ్మ పోతే నాకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే మీరు ముగ్గురే కదా నాకు ప్రాబ్లం. ఇక మీరు ముగ్గురు పోతే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, ఇక నేను హాయిగా మహారాణిలా ఉండొచ్చు. అంటే అక్క నీ జీవితం గురించి నీ లైఫ్ గురించి ఆలోచిస్తున్నావు కదా, ఇప్పుడు నేను కూడా ఒక డిసిషన్ తీసుకున్నానక్క, నేను రమాదేవి అమ్మగారికి చెప్పేస్తాను నువ్వు నా అక్కవని. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, బ్లాక్మెయిల్ చేస్తున్నావా? చెప్పేస్తావా? చెప్పేయి, ఈ క్షణమే ఇప్పుడే కత్తితో నేను పొడుచుకొని చనిపోతాను. నేను ఈ ఇంటికి మహారాణి కావడానికి ఎన్నో అబద్ధాలాడాను, అలాంటిది నువ్వు రమాదేవి అమ్మగారికి చెప్తానంటే నేనెలా ఊరుకుంటాను?
నాకేమన్నైతే మీరు తట్టుకోలేరని నాకు బాగా తెలుసు. చెప్పు చామంతి చెప్పు, వెళ్ళి రమాదేవి అమ్మగారికి చెప్పు నేను నీ అక్కనని. ఏంటక్క ఎందుకిలా క్రూరంగా మారుతున్నావు? అబద్ధాల మీద అబద్ధాలాడి మేడలు ఆస్తులు అంతస్తులు కట్టాలనుకుంటున్నావా? ఒకసారి నా మాట వినక్క. ఏయ్ బుద్ధుందా నీకు? ఎన్నిసార్లు చెప్తావే? విని విని నా చెవులలో రక్తం వస్తుంది. అవునక్క, నువ్వు అమ్మ ప్రాణాలు పోతేనే లెక్క చేయట్లేదు. అలాంటిది మేముంటే ఎంత లేకుంటే ఎంత? అక్క, ఏదో ఒక రోజు నువ్వు అనుభవం కురుస్తావు. మేం లేని రోజు మేమే కావాలని బోరున ఏడుస్తావక్క. అవునానే, అది చూద్దాంలే. వెళ్ళు, నా రూమ్లో నుంచి వెళ్ళిపో. ఆ పది లక్షలు ఎక్కడి నుంచి తెచ్చి ఎక్కడ కడతావో నేను కూడా చూస్తాను కదా. పైసా ఉంటేనే విలువ, పైసాతోనే గౌరవం వస్తుంది, అది గుర్తుపెట్టుకో. అక్క, అది నువ్వలా అనుకుంటున్నావు. రాను రాను నీ కర్మానుసారం నువ్వే అనుభవిస్తావక్కా అని చామంతి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో జగదీష్ చూసి, అసలు ఈ పని మనిషి ఏంటి ఊకే ఈ రోజా దగ్గరికి వెళ్తుంది, అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం లింక్ ఉంది, ఎలాగైనా తెలుసుకోవాలి. అసలు ప్రతిసారి నేనొక ప్లాన్ వేస్తే ఈ చామంతి వచ్చి ప్లాన్ని ఫ్లాప్ చేస్తుంది. రోజాని ఎందుకు కాపాడాలనుకుంటుంది? చామంతి, నీ ద్వారా నిజాన్ని తెలుసుకుంటాను. ఆ తర్వాత అందరినీ బయటికి గెంటేస్తాను. చామంతి, నువ్వు ఈ ఇంట్లో ఉన్నంత వరకు మేమేం చేయలేకపోతున్నాం. ఏదో ఒక రోజు నిన్ను కూడా ఇరికించి ఈ ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను అని జగదీష్ మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో భ్రమరాంబిక వచ్చి, ఏవండి, ఆ రోజాకి ఫస్ట్ నైట్ జరగబోతుంది, అసలు నేను చూడలేకపోతున్నానండి. ఆ రోజా ప్లేస్లో నా బిడ్డ అని ఊహించుకున్నాను. ఇప్పుడు మీ చెల్లెమ్మనేమో దాన్ని బాగా రెడీ చేయని చెప్తుంది. నాకెందుకో డౌట్ అనిపిస్తుందండి. కావాలనే వదిన రోజాని ఇంటి కోడలుగా స్వీకరించిందనిపిస్తుందండి. ఒకవేళ అలా చేస్తే నేను ఊరుకుంటానానే భ్రమరాంబిక? మా చెల్లె వీక్నెస్ పాయింట్ నాకు బాగా తెలుసు. ఆ ఫోటోని చూపెడితే నా మాట తప్పక వింటుంది. ఏం చేస్తారో తెలీదండి. ఆ రోజాకి అరుణ్కి ఫస్ట్ నైట్ కావద్దు. మీరు ఏం చేసైనా సరే వాళ్ళిద్దరు మాత్రం ఒకటవ్వద్దు. భ్రమరాంబిక, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? నేనున్నాను కదా. పాపం రోజా ఏమో ఆ పాలను తీసుకెళ్తుంది, కానీ ఆ పాలల్లో ఏం కలిపానో తెలుసా? ఏం కలిపారండి? విషాన్ని కలిపాను. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? మరి ఆ పాలను అరుణల్లుడు తాగేస్తే? అయ్యో భ్రమరాంబిక, నాకు బాగా తెలుసు. ఆ విషం అనేది రోజాకి మాత్రమే పనిచేస్తుంది, అరుణల్లుడికి కాదు. ఎందుకంటే ఆ విషంలో కలిపింది ఏంటంటే గర్భసంచిని తీసేయడానికి. దీనివల్ల పాపం రోజాకి పిల్లలు పుట్టరు. ఇక అరుణ్ కూడా మనస్తాపంతో మన బిడ్డను పెళ్లి చేసుకుంటాడు. పాపం ఇక రోజాను బయటికి గెంటిస్తాడు. పాము చావకుండా కర్ర విరగకుండా చేయడం అంటే ఇదేనేమో భ్రమరాంబిక. నా ప్లాన్ ఎలా ఉంది? ఏవండి, సూపర్ అంటే సూపర్.
మీరు చేసే ప్లాన్ చాలా బాగుందండి. రోజా సంతోషపడిపోతున్నావు కదా, సంతోషపడు. పాపం ఇంకా ఐదు నిమిషాల్లో నీ కడుపులో ఏం జరుగుతుందో నీకే అర్థం కాదు అని భ్రమరాంబిక నవ్వుతూ ఉండిపోతుంది. ఇంతలో భ్రమరాంబిక వచ్చి, అన్నయ్య నేను చెప్పింది చేశారు కదా? చెల్లమ్మ నువ్వు చెప్పినట్టు చేశాను. రోజా ఇక నువ్వు అవుట్ అయిపోతావు. నువ్వు నా కోడలంటుంటేనే చిరాకులేస్తుంది. అలాంటిది ఇప్పుడు పాపం నిన్ను చావనీయకుండా నీ గర్భసంచిని తీసేస్తున్నాను. ఇక అరుణ్ నా గ్రిప్పులోకి వస్తాడు. ఇక అరుణ్ తన నోటి నుంచి తనతో, అమ్మా నాకు వేరే పెళ్లి చేయండి, రోజా నాకు వద్దు, బయటికి గెంటేయండి అని నా నోటితోనే నాకు చెప్పేస్తాడు. ఇక రోజా నిన్ను నా చేతులతో నేనే బయటికి గెంటేస్తాను అనుకుంటూ రమాదేవి నవ్వుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? పాలల్లో విషమున్న సంగతి రోజాకి తెలిసిపోతుందా, లేకపోతే పాలను తాగేస్తుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.